బావా అని పిలిచినంతనే ఓ అంటూ పలికిన నారాయణుడే భావన్నారాయణుడిగా కొలువయ్యాడు. క్షీరవృక్షములో నిలిచి క్షీరభావన్నారాయణుడు అయ్యాడు. మత్సుందరవల్లి రాజలక్ష్మీ సమేత భావన్నారాయణుడిని కొలిచేందుకు భక్తులు పెద్ద ఎత్తున తరలివస్తుంటారు. బాపట్ల క్రీస్తుశక ఐదు వందల తొంభై నాలుగులో క్రిమికంఠీరవ చోళ మహారాజు నిర్మించిన ఆలయంలో కొలువై ఉన్న భావన్నారాయణుడి పేరుతో బాపట్ల వెలిసింది. బాపట్ల పరిసర ప్రాంతాల్లోని ప్రజలకు కొంగు బంగారమై భావన్నారాయణుడు కోరిన కోరికలు తీరుస్తున్నాడు. బాపట్ల ప్రాంతానికి చారిత్రక పురాణ నేపథ్యం ఉంది. నారాయణుడు భావన్నారాయణుడు ఎలా అయ్యాడో తెలిపే కథ ఆసక్తికరంగా ఉంటుంది. కృత త్రేత ద్వాపర యుగాల్లో మహర్షులు యజ్ఞము ఆచరించిన చోట క్షీరవృక్షము ఆవిర్భవించిందట. ఆ యజ్ఞాల్లో కొలువైన శ్రీవిష్ణువు ఆ క్షీరవృక్షములో కొలువై ఉన్నాడట. అయితే ఈ ప్రాంతానికి అత్యంత సమీపంలో ఉండే కొండకావూరు గ్రామానికి చెందిన బావా బావమరుదులు ప్రతిరోజూ ఈ ప్రాంతానికి వచ్చి పంట చెరుకుకు అవసరమైన కట్టెలు తీసుకెళ్లేవారట. ఒకరోజు బావ క్షీరవృక్షముపై వేటువేయగా రక్తము కారిందట. దీంతో బావ మూర్ఛిల్లిపోయాడు. సాయంత్రానికి బావను ఎతుక్కుంటూ ఆ ప్రాంతానికి వచ్చిన బావమరిది బావా బావా అంటూ పిలిచాడట. అంతటా ఓయన్న పలుకు వినిపించిందట. ఆ పలుకు పచ్చని చోటుకు వెళ్లి బావమరిది చూడగా తన బావ మూర్ఛిల్లిపోయిన దృశ్యం కనపడింది. దీంతో బావమరిది ఆ వృక్షానికి మొక్కి తన బావ తిరిగి కోలుకుంటే ప్రతి ఆదివారం పొంగళ్లు పెడతామని వేడుకున్నాడట. అంతటా బావ కళ్ళు తెరిచి చూశాడట. అప్పటినుంచి ప్రతి ఆదివారం కొండకావూరు నుండి వచ్చిన భక్తులు పొంగళ్లు పెట్టేవారు. అయితే క్రిమికంఠీరవ చోళుడు దండయాత్రలో భాగంగా ఒకసారి ఈ ప్రాంతానికి వచ్చాడు. అప్పుడు ఆయన సైన్యంలో ఏనుగుల మేత కోసం ఈ ప్రాంతానికి వచ్చాయి. పట్టపుటేనుగు క్షీరవృక్షము వద్దకు వెళ్లి దానికి తినబోయింది. అంతటా ఏనుగు తొండం ఆ చెట్టుకు అంటుకుపోయింది. ఎంత ప్రయత్నించినా రాకపోవటంతో రాజుకు ఈ విషయం చెప్పారు. దీంతో ఆ వృక్షము వద్దకు వచ్చిన రాజు భక్తితో వేడుకొనగా తనకు ఆలయం కట్టించమని స్వామి చెప్పాడట. అంతటా ఏనుగు అక్కడి నుండి వచ్చింది. నూట ఎనిమిది ఏనుగు పాదస్తంభాలతో ఆలయం కట్టించమని స్వామి చెప్పాడు. దీంతో రాజు బొప్పూడి వద్ద ఉన్న రాళ్లతో స్వామివారి ఆలయం నిర్మాణం చేపట్టాడు. అయితే తెల్లవారేసరికి అంతకు ముందు రోజు నిర్మించిన ఆలయం కూలిపోయేది. దీంతో మరోసారి రాజు స్వామివారిని వేడుకొనగా బావ పేరుతో ఉన్న రాళ్లనే తన ఆలయ నిర్మాణానికి ఉపయోగించాలని స్వామి చెప్పాడు. అంతటా అటువంటి రాయి ఉన్న ప్రదేశం వెతకగా వెంకటగిరి సమీపంలోని చిమ్మిరిబండ వద్ద అటువంటి రాళ్లు ఉన్నాయని తెలిసింది. అక్కడి నుండి రాళ్లను తీసుకొచ్చి ఆలయ నిర్మాణం పూర్తి చేశారు. అప్పటి నుండి భావన్నారాయణుడు ఇక్కడ పూజలందుకుంటున్నాడు. ఈ ఆలయంలో అనేక ఉపాలయాలున్నాయి. ఆంజనేయస్వామి దేవాలయం, చెన్నకేశవ ఆలయం, జ్వాలా నరసింహాలయం, కోదండరామస్వామి ఆలయాలు ఉన్నాయి. రాజలక్ష్మీదేవి ఇక్కడ కొలువై ఉంది. వైశాఖ పౌర్ణమి రోజు స్వామివారి రథోత్సవం కన్నుల పండుగగా జరుగుతోంది.